ఇదంతా సరే కానీ నీకంటూ కొన్ని అభిరుచులు ఉన్నాయా అంటే సపోజ్ పెళ్ళైనా కూడా నేను ఇలా చేయాలి ఇదంటే నాకు చాలా ఇష్టం ఈ కళ అంటే నాకు ఇష్టం అని ఉంటుంది కదా అంటే పెళ్ళైనా కూడా కొంతమంది మహిళలు సొంతంగా బిజినెస్ చేయాలనుకుంటారు జాబ్ చేయాలనుకుంటారు లేదు అంటే సింగర్ ఇలా ఏదో ఒకటి వాళ్ళకి ఒక అభిరుచి ఉంటుంది కదా అలా నీకేమైనా ఉందా అని అనడంతో ఏంటండి కొత్తగా అడుగుతున్నారు మనకి ఎన్నో సమస్యలు ఉన్నాయి వాటిని వదిలేసి మీరు నా గురించి అడుగుతున్నారు నా అభిరుచుల గురించి ఇప్పుడు ఎందుకులేండి అని అంటుంది అలా కాదు కళావతి నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను కానీ నీకు ఏమి ఇష్టమో ఏమి ఇష్టం లేదో నేను ఎప్పుడూ తెలుసుకోలేదు భర్తగా నీ గురించి తెలుసుకోవడం అది నా బాధ్యత కదా అని అనగానే అని అంటాడు అప్పుడు కావ్య ఎలా అంటుంది నాకంటూ ఏమీ లేవండి మన వాళ్ళందరినీ బాగా చూసుకొని తాతయ్య గారు త్వరగా కోలుకొనేలా చేయాలి అదే అదే ముందు నాకు కావాల్సింది అంతకంటే ఇంకేం లేదు అని అనగానే లేదు లేదు నీకు కొన్ని అభిరుచులు ఉన్నాయి నీకంటూ కొన్ని ఇష్ట ఇష్టాలు ఉన్నాయి అవేంటో చెప్పు ఓ నీకు బొమ్మలకి రంగులు వేయటం చాలా ఇష్టం అలాగే డిజైన్స్ వేయడం నీకు బాగా ఇష్టం నేనే ఇంకా ఏమైనా ఉన్నా ఏమన్నా అడిగాను నీ అభిరుచులు ఇవే కదా అని అనగానే కావ్య కన్నీళ్లు పెట్టుకుంటుంది ఈ రెండు కాదు అసలైనది అయినది ఇంకోటి ఉంది నాకు భరతనాట్యం అంటే చాలా ఇష్టం దేవుడి ముందు నాట్యం చేస్తూ ఉంటే నాలో నన్ను నేనే మరచిపోతాను ఆ దేవుడి ముందే నృత్యం చేసినట్టు అనిపిస్తుంది నాట్యం చేసి ఆ దేవుడి మనసునే గెలుచుకున్నాను అన్నంత సంతోషం కలుగుతుంది కానీ నా పుట్టినింట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను నేర్చుకోలేకపోయాను నేర్చుకోలేకపోయినా వాటి మీద నాకు చాలా పట్టుంది భరతనాట్యం అంటే నాకు చాలా ఇష్టం అది నేను ఎంతో కష్టమైనా కూడా సొంతంగా నేర్చుకున్నాను కాకపోతే ఆ దేవుని ముందే నాట్య ప్రదర్శన నేను చేయలేదు అది నా కోరిక అదొక్కటి తీరితే నాకు అంతే చాలు కానీ అది ఎప్పటికీ జరగదు ఈ కాలికి మువ్వ కట్టడం ఆ దేవుడి ముందు నాట్యం చేయడం ఆ దేవుడి మనసు గెలుచుకోవడం ఇది ఎప్పటికీ జరగదు అని అనుకొని కళ్ళల్లో సన్నగా కన్నీరు తెచ్చుకుంటుంది కావ్య అది చూసిన రాజ్ కళవతి ఈ రెండు కాకుండా ఇంకా ఏదో నీలో ఒక కళ ఉందేమో అనిపిస్తుంది అది చెప్పడానికి ఇబ్బంది పడుతున్నావేమో అనిపిస్తుంది నిజంగా అలాంటిది ఏదైనా ఉంటే చెప్పు నేను నీకు మాటిస్తున్నాను నేనేం అభ్యంతరాన్ని చెప్పను అని అంటాడు వదిలేండి ఏమీ లేదు అని కావ్య చెప్తుంది వదిలేమంటావేంటి చెప్పు కావ్య అది ఏదైనా కూడా నేను నెరవేరుస్తాను నేను నీకు మాటిస్తున్నాను అని అనగానే వద్దండి అని అంటుంది చూడు ఏంటి ఇందాక నుంచి బ్రతిమలుతుంటే చెప్పవేంటి చెప్తావా లేదా అని అనగానే అప్పుడు కావ్య ఈ రెండు కళలు కాకుండా నాకు భరతనాట్యం అంటే చాలా ఇష్టం నాట్యం నాకు తెలుసు దేవుడు ముందు నాట్యం చేయాలన్నది నా కోరిక కాకపోతే ఆ కోరిక ఎప్పటికీ నెరవేరదు అని అంటుంది ఏంటి ఏంటి కళావతి నువ్వు మాట్లాడేది నీకు నాట్యం చేయడం వచ్చా అని అంటే వచ్చా ఏంటండి నాట్యం నాకు బాగా తెలుసు అని అంటుంది నిజమా మరి సైకిల్ తొక్కుకుంటూ నాకు ఎదురు వచ్చినప్పుడు అసలు నాట్యం గురించి నీకు పట్టే లేనట్టు ఒకరోజు మీ అక్క నాట్య ప్రదర్శన చేస్తుంటే మధ్యలో నువ్వు డిస్టర్బ్ కూడా చేశావు అదంతా చూసి అసలు నీకు ఈ కళలు అంటేనే ఇష్టం లేదు నీకు బాగా పొగరు అని అనుకున్నాను అని అంటే అలా ఒకరి గురించి ఆలోచించడం తన గురించి ఏమాత్రం తెలుసుకోకుండా అలా అనుకోవడం తప్పేమీ కాదులేండి మీ గురించి కూడా నేను ఒకప్పుడు అలాగే అనుకున్నాను అని అంటుంది కళావతి నిజంగా నీకు ఇష్టమా నిజంగా నాకు చాలా ఇష్టం భరతనాట్యం అంటే నాకు చాలా ఇష్టం నేనేమనుకునేవాడినో తెలుసా నాకు కాబోయే భార్య నాట్యం చేయాలి తను నా కళ్ళకి ఆ క్షణంలో దేవతలాగా కనిపిస్తుంది అని నేను అనుకునేవాణ్ణి కానీ నీకు నాట్యం రాదనుకున్నాను వచ్చని చెప్తుంటే నమ్మలేకపోతున్నాను నీకు విషయం తెలుసా మీ అక్కని నేనేమి ప్రేమించలేదు ఆ నాట్యాన్ని నేను ప్రేమించాను తనని ప్రేమించానని తను అనుకున్నది నిజానికి నాకు కూడా తెలీదు నేను నాట్యాన్ని ప్రేమించాను తనని ప్రేమించలేదు అని తర్వాత తెలుసుకున్నాను అని అనగానే కావ్యం నవ్వుతుంది ఇప్పుడు ఎందుకులేండి ఆ విషయాలన్నీ అని అంటే లేదు కలవతి నా మనసులో ఉన్నమాట నీకు చెప్పాలి కదా మీ అక్కలో ఉన్నది నీలో లేదేంటి అని నువ్వు అనుకోవచ్చు నిజానికి నీలో ఉన్న లక్షణాల్లో మీ అక్కలో ఒక్కటి కూడా లేదు అయినా తనని ప్రేమించి ఎందుకు ప్రేమించలేదు అని నువ్వు అనుకుంటున్నావేమో అసలు నాది ప్రేమే కాదు నేను నా నేను నాట్యం చేసే ఒక దేవతని ప్రేమించాను తనని కాదు అది నువ్వే అని తెలిస్తే ఇప్పుడు నేను నేను ప్రేమిస్తున్నాను అని అంటాడు ఇంకా అలాగే నీకు నేను మాటిస్తున్నాను దేవుడి గుడిలో ఆ దేవుడి ముందు నువ్వు నాట్యం చేస్తున్నావు ఇది నా బాధ్యత నేను చేయిస్తాను అని అంటాడు ఏవండి ఇవన్నీ ఎందుకండి ఇప్పుడైతే నాకు వాటి మీద ఇంట్రెస్ట్ లేదు ఎప్పుడో అలా అనుకున్నాను అని అంటే లేదు నువ్వు ఎన్నెన్నా మాట్లాడు ఎన్నైనా చెప్పు నేనైతే నీ కోరిక నెరవేర్చే తీరుతాను అని చెప్పి ఇక రాజ అంటాడు ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన అనామిక చాలా కోపంతో మాట్లాడుతూ ఉండడంతో తన లవర్ తనతో ఇలా అంటాడు ఏంటి అనామిక నువ్వు ఏం చేసినా ఇలాగే జరుగుతుంది నువ్వు కొన్నాళ్ళు ఆలోచించడం మానేసే కాస్త ప్రశాంతంగా ఉండు అని అంటే అలా కాదు ఆ కుటుంబాన్ని నేనేమి చేయలేకపోతున్నానో నాకు పగ పెరిగిపోతుందే కానీ తరగడం లేదు ఏమి చేయలేకపోతున్నాను అసలు ఒక్కరి జోలికి కూడా నేను వెళ్ళి ఏమి చేయలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటే ఇక తన లవర్ ఇలా అంటాడు చూడానమ్మిక ఈసారి నువ్వు ఆలోచించడం మానే నేను ఆలోచిస్తాను అని అంటాడు ఏం ఆలోచిస్తారు ఏమి ఆలోచించరు అని అంటుంది నేను ఆలోచించి నేను కానీ సరైన పని చేస్తే అప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అంటాడు అలాగే అని అనామిక అంటుంది ఇంకా అప్పుడు తన ఆలోచన అనామికతో చెబుతాడు చూడు అక్కడ ఒక అమాయక చక్రవర్తి హాస్పిటల్ దగ్గర కాపలా కాస్తున్నాడు ఆ అమాయక చక్రవర్తి చేత అక్కడున్న ఓ పెద్ద మనిషికి వేషం ఇప్పిస్తే ఆ పెద్ద మనిషి ఆ అమాయక చక్రవర్తి వల్ల చనిపోతే అప్పుడేం జరుగుతుంది తీసుకువెళ్ళి లోపలేస్తారు అంతే కదా అని అనగానే నాకు సరిగ్గా చెప్పు అర్థం కావడం లేదు అని అంటుంది అనామిక చూడు ఇప్పుడు కళ్యాణ్ గడు ఉన్నాడు వాడిని హాస్పిటల్ దగ్గర కాపలా కుక్కలాగా పెట్టారు వాడి చేతే వాళ్ళ తాతయ్యని పైకి పంపించేస్తే ఎలా ఉంటుంది అన్నీ కూడా కళ్యాణ్కి అనుకూలంగా సాక్ష్యాలన్నీ సృష్టించి వాడి చేత ఈ పని చేయిస్తే అసలు మొత్తం అయిపోతుంది కదా నీకు అసలు కోపమంతా కళ్యాణ్ మీదే కదా కళ్యాణ్ని ఏమీ చేయలేకే ఇదంతా నువ్వు చేస్తున్నావు మనం ఏకంగా ఒకేసారి ఆ కళ్యాణ్ని అటాక్ చేస్తే ఎలా ఉంటుంది పైగా ఆ పొట్టిది అప్పు పెద్ద పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతుందని కూడా తెలిసింది కాబట్టే ఆ పొట్టి అప్పు చేతే కళ్యాణ్ గడి చేతులకి సంఖ్యలు వేయిస్తే సరిపోతుంది కదా ఈ మాత్రం దానికి నువ్వు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు నష్టం మీద నష్టం నష్టం మీద నష్టం ఎన్ని నష్టాలు చేస్తావు నేను నమ్ముకుంటే చాలా డబ్బు లాస్ అయిపోతున్నాను అందుకనే కొన్నాళ్ళు నువ్వు రెస్ట్ తీసుకో నేను రంగంలోకి దిగుతాను ముందు కళ్యాణ్ చేత మీ వాళ్ళ తాతయ్యకి విషప్రయోగం జరిపించి ఆ కేసుని అప్పు కే అప్పగిస్తే అప్పు కళ్యాణ్ అరెస్టు చేసి రోడ్డు మీద తీసుకువెళ్తూ ఉంటే అది చాలదా నీకు సంతోషాన్ని కలిగించడానికి అని అనగానే ఇక వెంటనే తన లవర్ని హక్ చేసుకొని కిస్ చేసేస్తుంది చాలా మంచి ఆలోచన చేశావు మన చేతికి దొరికిన దాన్ని వదిలేసి ఏదేదో ఎందుకు ఆలోచన చేయడం నిజమే ఆ కాపల కుక్కనే పట్టుకోవాలి ఆ కళ్యాణ్ చేతే అంత జరిపించాలి ఆ అప్పునే కళ్యాణ్ చేతులకి బేడీలు వేయాలి ఇది నేను చూడాలి చూడ అసలు ఇమాజినేషన్లోనే అదిరిపోయింది అద్భుతంగా ఉంది చరిత్రలో నిలిచిపోతుంది అని అంటుంది ఇదిలా ఉండగా ఇంకో పక్కన రాజ్ కావ్య కోరికను తీర్చే పనిలో పడతాడు ఇంకా ఓ పెద్ద గుడి దగ్గరికి వెళ్తాడు రాజుని చూడగానే అక్కడ పండితుడు సార్ మీరొచ్చారేంటి సార్ ఈ గుడిని మీ తాతయ్య గారే స్వయంగా కట్టించారు కానీ చాలా రోజుల నుంచి రావడం లేదు ఆయన కోలుకోవాలని రోజు పూజలు చేస్తున్నాము ఈసారి నాట్య ప్రదర్శన కూడా జరుగుతుంది అక్కడ నిప్పుల గుండం కూడా ఉంటుంది భక్తులు వచ్చి నిప్పుల గుండం తొక్కి వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు ఈసారి మీ తాతయ్య గారు కోలుకోవాలని గుళ్ళో పూజలు కూడా చేస్తున్నాము తప్పకుండా మీ కుటుంబం రావాలి ఈ విషయం చెప్పడానికి మేమే వద్దామనుకున్నాము కానీ మీరే వచ్చారు బాబు అని రాస్తూ అనడంతో అవును పంతులు గారు నాకు గుర్తుండే వచ్చాను ప్రతి ఏడాది మీరే మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు మీరే ఎందుకు రావడం దేవుడి దగ్గరికే భక్తుడు రావడం సహజం కదా అదే కరెక్ట్ కాబట్టే నేను వచ్చాను అని అంటాడు ఇంకా ఇలా అంటాడు పంతులు గారండి ఈసారి గుడిలో నాట్య ప్రదర్శన నా భార్య కావ్య చేస్తుంది అని అనగానే అవునా అని సంతోషపడతాడు అవును పంతులు గారండి నా భార్య కావ్య చేస్తుంది అన్ని ఏర్పాట్లు చేయండి అని చెప్పడంతో అలాగేనండి శుభం అని అంటారు పంతులు గారు ఇక తర్వాత కావ్య నేను షాపింగ్ తీసుకువెళ్తాను రా అని అంటాడు ఇక కావ్య ఇప్పుడెందుకండి షాపింగు అని అంటుంది అప్పుడు రుద్రాన్ని ధాన్య లక్ష్మి వెళ్ళు వెళ్ళమ్మా అన్నీ నీకు ఇప్పుడు అనుకూలంగా ఉన్నాయి కదా రాజు షాపింగులకేంటి ఎక్కడికైనా నేను తీసుకువెళ్తాడు రేపో మబోహాని మునికి కూడా తీసుకువెళ్తాడు నీ పని అలాగుంది ఇదిగో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో సేని ఉన్నట్టు ఇదిగో మేము అనుభవించలేకపోతున్నాము నిన్న కాకమోనే వచ్చావు అన్నీ నీకే అప్పగించేశారు తిరుగు ఎక్కడికైనా తిరుగు వెళ్ళండి షాపింగులకేంటి షికార్లకెంటి ఎక్కడికైనా వెళ్ళండి అని చెప్పి రుద్రాని దాని లక్ష్మి అనడంతో ఇందిరాదేవి ఇలా అంటుంది ఏంటి చూడలేకపోతున్నారా చూడలేకపోతే కళ్ళు మూసుకోండి అంతేకాని నా మనవడు నా మనవరాలు మొదటిసారి బయటకు వెళ్తానంటే ఎందుకు అలా తప్పుగా మాట్లాడుతున్నారు కుళ్ళుగా మాట్లాడుతున్నారు వాళ్ళిద్దరూ అలా ఉండాలని నిజానికి మనందరం కోరుకోలేదా వాళ్ళిద్దరూ భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలని ఇంట్లో ఎన్ని పూజలు జరిపించలేదు ఇప్పుడేమో వాళ్ళు వెళ్తుంటే అలా మాట్లాడుతున్నారు అసలు మీరు మనుషులేనా అని ఇందిరాదేవి తిడుతుంది ఎప్పుడు మమ్మల్ని తిట్టడమే కానీ ఇంట్లో జరిగే తప్పులు మాత్రం నీకు కనిపించవు అని రుద్రాని అనడంతో అవును ఎందుకు కనిపించడం లేదు నీళ్ళు వెత్తు తప్పు నా ముందు నిలబడి నాతో మాట్లాడుతుంటే చెంప మీద కొట్టే సాహసం నేను చేయలేకపోతున్నాను కదా నిజమే అని అపర్ణ అంటుంది ఇక వెంటనే చెంప తడుంగుకుంటుంది రుద్రాన్ని కొట్టకపోయినా కొట్టినంత పని చేసినట్టు మాట్లాడింది అని చెప్పి ఇంకా తర్వాత కావ్యరాజ్ ఇద్దరు షాపింగ్కి వెళ్తారు వెళ్ళిన తర్వాత కావ్యకి మంచి నాట్యానికి సంబంధించిన డ్రెస్ కొంటాడు అది చూసి కావ్య చాలా సంతోషపడుతుంది ఇంతకి ఏం చేయమంటారు ఈ డ్రెస్ వేసుకుంటాను అంతవరకు బాగానే ఉంది టెర్రస్ మీదకి వెళ్ళి ఒక్కదాన్ని డాన్స్ చేయమంటారా ఏంటి అది మీరు చూస్తారా అని అంటే అలా కాదు నువ్వు చేసే డాన్స్ ఎన్నో వేల మంది చూసే ప్రదర్శన నేను ఏర్పాటు చేశాను అని రాజు చెప్పడంతో కావ్య సంతోషపడుతుంది సంతోషపడి ఆ క్షణంలో దేవుణ్ణి కోరుకుంటుంది నేను ఆ దేవుడి ముందు నిలబడి నాట్యం చేసి నిప్పుల గుండం తొక్కుతాను తాతయ్య కోసం తాతయ్య క్షేమంగా కోలుకోవాలి ఆయన కోమా నుంచి కోలుకోవాలి అందుకనే నేను నిప్పుల గుండం కూడా తొక్కుతాను అని చెప్పి మనసులో అనుకుంటుంది కానీ రాజుతో మాత్రం చెప్పదు ఇంకా తర్వాత ఆ ఇంటికి వచ్చి ఈసారి గుడిలో ఉత్సవాలు జరుగుతున్నాయి కదా మన అందరం తప్పకుండా వెళ్తాము వెళ్దాము అక్కడ కావ్య నాట్య ప్రదర్శన చేస్తుంది అందరం వెళ్దాము అని చెప్పగానే ఇందిరాదేవి అపర్ణ షాక్ అవుతారు ఏంటి కావ్యాన్నిలో ఈ కళ కూడా ఉందా మాకు ఇంతవరకు ఎందుకు చెప్పలేదమ్మా అందరికీ చాలా ఇష్టం అసలు మీ తాతయ్య గారికి ఆ నటరాజు ముందు నాట్యం చేస్తుంటే గుడ్ కళ్ళు అప్పగించుకొని అలాగే చూస్తూ మై మర్చిపోతారు ఆయనకి చాలా ఇష్టం అని ఇందిరాదేవి అంటుంది ఇక అందరూ సరే అని చెప్పేసి గుడికి బయలుదేరదాం అనుకుంటూ ఉండగా రుద్రాని ధాన్యలక్ష్మి మాత్రం మేము రాము మాకు అవసరం కూడా లేదు మీకు సరదాలు సంతోషాలు బాగా ఎక్కువైతే వెళ్ళండి మేమేమి నాట్యాలు చూడటానికి రాము ఇంట్లోనే జరుగుతుంది కదా చాలా పెద్ద నాట్యం ఇంకెందుకు అక్కడికి నాట్యం చూడటం అని ధాన్యలక్ష్మి అంటుంది సరే మీకు ఇష్టమైతే రండి లేకపోతే లేదు ఎవరిని బలవంతం చేసే పనే లేదు అదృష్టం ఉంటే మీ రెండు కళ్ళు చూస్తాయి లేకపోతే ఎదగో ఇలా కోళ్ళు మాటలు చెప్పుకొని ఇంట్లోనే పడుండండి అని చెప్పి అపర్ణ పదమనం వెళ్దామో అని బయలుదేరతారు ఇంకా గుడి దగ్గర కావ్య అందరి సమక్షంలో నాట్య ప్రదర్శన చేయటానికి సిద్ధంగా ఉంటుంది రాస్తానని చూసి అచ్చం నా భార్య దేవతలాగా ఉంది తనని ఈ బట్టల్లో చూస్తుంటే నిజంగా నేను నమ్మలేకపోతున్నాను తనని చూస్తుంటే నా రెండు కళ్ళు సరిపోవడం లేదు అంత అద్భుతంగా ఉంది నిజానికి ఇప్పుడు తనకంటే అందంగా ఎవ్వరూ నాకు కనిపించడం లేదు తనే నాకు ఎంతో అందంగా సౌందర్యంగా కనిపిస్తోంది కేవలం కావ్య ఇప్పుడు బాహ్య సౌందర్యం మాత్రమే కాకుండా అంతర సౌందర్యం కూడా తనకి ఉంది కాబట్టే ఇంకా దగదగా నా కళ్ళ ముందు అని చెప్పి కావ్య గురించి ఎంతో ఎక్కువగా ఊహించుకుంటూ మైమరిచిపోయి అలా చూస్తూ నిలబడిపోతాడు ఇంకా తర్వాత పంతులు గారు గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి రాజ్ దగ్గరికి బాబు బాబు చాలా ఘోరం జరిగిపోతుంది ఆపచారం జరిగిపోతుంది బాబు అని కంగారు పడతాడు ఏమైంది పంతులు గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు గుళ్ళో ఏమైనా జరగబోతుందని మీకు ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలిసిందా అని అంటాడు లేదు బాబు అలాంటిదేమీ లేదు మేడం గారు నాట్యం చేస్తారని అనుకున్నాను మీరు అలాగే అనుకున్నారు కానీ తను నాట్యం చేసేది ఆ స్టేజ్ మీద కాదు నిప్పుల గుండం మీద నిప్పులు తొక్కుతూ నాట్యం చేస్తుందట ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసింది అలా జరిగితే చాలా కష్టం తన కాలు కాలిపోతాయి అది చాలా కష్టం తన మనసులో ఎంత బలమైన కోరిక కోరుకున్నారో కానీ ఇలాంటిది చేయడం తన ప్రాణాలకే ప్రమాదం బాబు మీరైనా ఆపాలని చెప్పి మీ దగ్గరకు వచ్చాను అని అనగానే రాజ్ చాలా బాధపడతాడు ఏంటి అలా ఎందుకు కోరుకుంది కావ్య అని చెప్పి కావ్య దగ్గరికి వచ్చి కావ్య నువ్వు నాట్యం చేసేది ఈ స్టేజ్ మీద కాదా అని అంటే స్టేజ్ మీదే అని అంటుంది మరి నిప్పులు అది నిజమా అబద్ధమా అని అంటే అది నేను మొక్కుకున్నానండి తాతయ్య గారు కోలుకోవాలని నేను మొక్కుకున్నాను దయచేసి మీరు అడ్డు చెప్పద్దు కాదనద్దు నా కోరికను కాదనద్దు ఆ నిప్పుల మీదే నేను నాట్యం చేసి ఆ దేవుణ్ణి నేను వరం కోరుకుంటాను తాతయ్య కోలుకోవాలని నేను ఆ దేవుణ్ణి అర్థిస్తూ ఏడుస్తూ నాట్యం చేస్తాను ఖచ్చితంగా ఆ తాతయ్య కోలుకుంటారు అని కావ్య చెప్పడంతో రాజు వద్దు వద్దు వద్దని బతిమాలతూ ఉంటాడు కావ్య మాత్రం ఇప్పుడు నేను చేస్తానని ముందుకొచ్చినా మీరు ఆపితే ఇంకా అపచారం దయచేసి కాదనద్దండి అని చెప్పి ఆ స్టేజ్ మీద నిప్పులు అవన్నీ కూడా వేయిస్తూ ఉంటే అందరూ షాక్ అయిపోయి లేచి నిలబడుతూ వద్దు వద్దు అని అంటూ ఉంటారు కావ్య మాత్రం ఎవరి మాట వినదు ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కళ్యాణ్ చేతికి రోజు కనిపించే నర్స్ కాకుండా ఇంకో నర్స్ వస్తుంది వచ్చి ఇంజెక్షన్ తీసుకొని లోపలికి వెళ్ళబోతూ ఉండగా కళ్యాణ్ అడ్డుకుంటాడు ఎవరు మీరు కొత్తగా కనిపిస్తున్నారు తాతయ్య ఉన్న ఐసీ రూమ్లోకి వెళ్తున్నారు అని అనగానే ఓ నేనా కొత్తగా వచ్చానండి రోజు వచ్చే నర్స్ డ్యూటీ మారింది ఇక్కడ నుంచి నేను డ్యూటీ అని చెప్పి తన పేరు ఏదో చెబుతుంది ఓ అలాగా అని అంటాడు సరే మీరు కూడా రండి లోపలికి అని కళ్యాణ్ని కూడా తీసుకువెళ్తుంది ఇంకా ఇంజక్షన్ చేసే సమయానికి తనకి ఓ ఫోన్ కాల్ వచ్చినట్టు నటించి అవునా ఆ పేషెంట్కి హార్ట్ స్ట్రోక్ వచ్చిందా అయ్యో ఎలాగా వెంటనే సిలేన్ ద్వారా మందు పంపించాలి అని కంగారు పడుతున్నట్టు ఉండగా కళ్యాణ్ ఏమైంది నర్స్ ఏంటి కంగారు పడుతున్నారు అని అనగానే సారీ సార్ పక్క రూమ్లో పేషెంట్కి చాలా ప్రమాదంగా ఉందట వెంటనే సిలేన్లో అక్కడే ఉన్న ఓ మందుని ఎక్కించమని డాక్టర్ చెప్పారు అని కంగారు పడుతూ ఈ ఇంజెక్షన్ సిలేన్లో మీరు ఇంజెక్ట్ చేసేస్తారా మీకు వచ్చా లేకపోతే నేనైనా చేసి వెళ్తాను అయ్యో అవతల పేషెంట్ ప్రాణ ప్రమాదంలో ఉన్నారే కానీ ఇక్కడ పేషెంట్కి ఇంజెక్షన్ చేయాలి ఎలా ఒక నిమిషం కూడా లేట్ చేయకూడదే ఇప్పుడు అని కావాలనే కంగారు పడుతూ ఉంటే కళ్యాణ్ అయ్యో నర్స్ మీరు కాసేపు ప్రశాంతంగా ఉండండి ముందు పక్క రూంలో ఉన్న పేషెంట్ గురించి మీరు వెళ్ళండి ఇంజెక్షనే కదా అది కూడా సిలేని కేకించడమే కదా అది చిన్న పనే కదా అది నేను చేయగలను మీరు వెళ్ళండి అని అనడంతో అమ్మయ్య నాకు కావాల్సింది కూడా ఇదే నీ చేతితోనే ఈ పని చేయించాలని కదా మారువేషంలో ఇక్కడికి నేను వచ్చింది నేను అనుకున్న పని అయిపోయింది ఇంకెక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పి చేతులు దులుపుకుంటూ వెళ్ళిపోతూ ఉండగా ఇక్కడ ఇలా ఉ ఇక కళ్యాణ్ ఆ పాయిజన్ ఇంజెక్షన్ని సిలైన్లోకి సిలైన్ బాటిల్లోకి ఇంజెక్షన్ చేయబోయే సమయానికి అక్కడ కావ్య నిప్పుల మీద నాట్యం చేస్తూ ఉండడంతో ఆ దేవుడు లీలలు అప్పుడే తెలుస్తాయి వెంటనే సీతారామయ్య చేతులు కొంచెం వనకడం కదలికలు రావడంతో వెంటనే కళ్యాణ్ చేతిలో ఉన్న ఆ ఇంజెక్షన్ని పడేసిలాగా కదుపుతూ ఉంటాడు ఇంకా తన చేతిలో ఉన్న ఇంజెక్షన్ కింద పడిపోయి దానిలో ఉన్న ఆ ముళ్ళు ఊడిపోయి దానిలో ఉన్న పాయిజన్ అంతా కింద నేలపాలైపోతుంది కొంచెం కదులుతూ ఉండడంతో షాక్ అయిపోతాడు కళ్యాణ్ తాతయ్యలో ఎప్పుడూ లేనిది ఇంత కదలికలేంటి అని చెప్పి ఆశ్చర్యపోతూ వెంటనే డాక్టర్ డాక్టర్ అంటూ బయటికి రావడంతో అక్కడి నుంచి భయపడి ఆ దొంగ నర్స్ అక్కడి నుంచి మెల్లగా జంప్ అయిపోతాడు జంప్ అయిపోతుంది ఇంకా డాక్టర్ గారు ఏమైందండి ఇక్కడికి వచ్చారు ఏమైంది అని అనడంతో తాతయ్య చేతులు కదులుతున్నాయి అని చెప్పడంతో ఇక వెంటనే ఓ ఇద్దరు నర్సులతో పాటు ఐసీ రూంలోకి వస్తారు డాక్టర్ గారు ఇక్కడిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య ఎంత నరకంగా ఉన్నా తన శరీరానికి ఎంత ఇబ్బంది ఉన్నా నాట్యాన్ని మాత్రం పూర్తి చేసి ఓ పక్కన సీతారామయ్య కోలుకునేటట్టు చేస్తుంది ఇది ఈరోజు ఎపిసోడ్ మరి తర్వాత ఏం జరుగుతుంది కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది సీతారామయ్య కోలుకొని ఇంటికి వచ్చిన తరువాత ఈ స్వప్న వల్ల కథ మలుపు తిరుగుతుందా కావ్య స్వప్న ఇద్దరూ కూడా విడిపోయేటట్టు మరి రుద్రాన్ని రాహుల్ ఏదైనా కుట్ర పన్నుతారా ఆ కుట్రని కావ్య రాజ్ తిప్పికొడతారా మరేం జరుగుతుంది ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్